Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. Vadapalli వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. ఆ వీడియో చూడని వాళ్ళు కంపల్సరీ చూడండి. అండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, చాలా చాలా బాగుంటుంది. వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత అక్కడి నుంచి ర్యాలీ అనే గ్రామం వెళ్ళాము. ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే స్వయంభుగా వెలిసిన స్త్రీ పురుష రూపంలో ఉన్న జగన్మోహిని కేశవస్వామి టెంపుల్. దేశంలో ఎక్కడా లేని విధంగా గర్భగుడిలోకి ప్రవేశమున్న ఏకైక ఆలయం. అలాగే జగన్మోహినికి ఇక్కడ తప్ప ప్రపంచంలో ఇంకెక్కడా ఆలయాలు లేవు. ఇలా ఎన్నో వింతలు విశేషాలున్నాయి. అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టెంపుల్ కి అయితే వచ్చేసాం. వాడపల్లి నుండి జస్ట్ 5 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. రావులపాలెం నుండి 6 కిలోమీటర్స్, రాజమండ్రి నుండి 36 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. గర్భగుడి ప్రవేశం ఉంది కాబట్టి కంపల్సరీ మనం కాళ్ళు కడుక్కునే లోపలికి వెళ్ళాలి. 11వ శతాబ్దంలో చోళుల కాలంలో నిర్మించిన పురాతనమైన ఆలయం. నిజానికి విష్ణు భగవానుడు ఎటువంటి అవతారంలోనైనా సులువుగా పరకాయ ప్రవేశం చేస్తారన్న విషయం తెలిసిందే కదా. అలాంటి విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం ఎత్తిన ప్రదేశం ఈ ర్యాలీ. ఈ విష్ణు ఆలయానికి కరెక్ట్ గా ఎదురుగా శివాలయం ఉంటుంది. ఇలా శివాలయం, విష్ణు ఆలయాలు ఎదురెదురుగా ఉండడం ఇక్కడ తప్ప ఇండియాలో ఇంకెక్కడా చూడలేం. లోపలికి వెళ్ళడానికి టికెట్స్ ఉంటాయి. 20 రూపీస్, 50 రూపీస్ టికెట్స్ ఉంటాయి అన్నమాట. మేమైతే 20 రూపీస్ టికెటే తీసుకున్నాము. ఇక్కడ గ్రామస్తులకైతే టికెట్ ఏముండదు, డైరెక్ట్ ఎంట్రీ ఉంటుంది. గర్భాలయంలోకి వెళ్ళిన తర్వాత విగ్రహం ముందు వైపు కేశవస్వామిని, వెనక వైపు జగన్మోహిని అర్చకులు మనకి దీపం వెలుగులో చూపిస్తూ స్వామివారి విశిష్టతను చెప్తారు. అలాగే కేశవస్వామి పాదాల దగ్గర నుండి నిత్యం కూడా నీరు ఊరుతూ ఉంటుంది. అవన్నీ మనకి దగ్గరుండి చూపించినప్పుడు నిజంగా గూస్ బంప్స్ వస్తాయి. అది అసలు మాటల కందని అనుభూతి. ఇంకో విషయం ఏంటి అంటే జగన్మోహిని పద్మిని జాతి స్త్రీ. యాక్చువల్ గా పద్మిని జాతి స్త్రీలకు సహజంగానే తొడ మీద పుట్టుమచ్చ ఉంటుందంట. ఆ పుట్టుమచ్చను కూడా మనం ఈ విగ్రహం మీద చూడొచ్చు. అవన్నీ మనకి గర్భాలయంలో చూపిస్తారు. లోపలికి కెమెరా అలౌ లేదు కాబట్టి అవన్నీ మీకు చూపించలేకపోతున్నాను. కానీ పంతులు గారి మాటల్లో ఆ స్వామివారి గురించి తెలుసుకుందాం.
కేశవం కరతలోధృతరమ్య పద్మం చంద్రప్రభావిస్ద నిర్మల పాంచజన్యం. స్వామి జగన్మోహిని కేశవస్వామి ఎదుట పురుష రూపం కేశవస్వామి, వెనుక జగన్మోహిని ఆకారం. సాలగ్రామశిల స్వయంభూ ఏకశిల, కిరీటం ధరించినట్లుగా కిరీటం, శంఖం, చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం గద.
ఉంగరాలు, గోళ్ళు, నైపుణ్యత, అభయహస్తం, హస్తరేఖలు, ఎదుట కేశవస్వామి, వెనుక జగన్మోహిని ఆకారం, సిగ చుట్టుకున్నట్టుగా సిగ, చామంతి పుష్పం, కురులు, నైపుణ్యత, దండ కడియాలు, కచ్చాపోస్ చీర కట్టుకున్నారు. కుడికాలి మీద పుట్టుమచ్చ, తెల్లగా పొడవుగా ఉంటుంది. పద్మిని జాతి స్త్రీ లక్షణం పుట్టుమచ్చ. కాళ్లకు అందెలు, గజ్జెలు.
స్త్రీ పురుష రూపంలో ఉన్న స్వామివారి విగ్రహాన్ని కళ్ళకు కట్టినట్టు చాలా చక్కగా వివరించారు కదా. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనంలో అమృతాన్ని పంచుకోవడానికి గొడవ పడుతున్నప్పుడు విష్ణుమూర్తి జగన్మోహిని అవతారంలో దేవతల్ని రక్షించారట. స్వామివారి విశిష్టత ఏంటి అంటే ట్రాన్స్ఫర్స్కి ఫేమస్. అంటే ఎంప్లాయీస్కి, ఆఫీసర్స్కి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కదా, ట్రాన్స్ఫర్స్ కోసం కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుందంట. అలాగే 5 బుధవారాలు 5 ప్రదక్షిణలు చేస్తే న్యాయబద్ధంగా ఉండే ఏ కోరికైనా నెరవేరుతుంది. ర్యాలీ గ్రామం ఇది వరకు రత్నాపురంగా ఉండేది. మరి ఆ రత్నాపురం ర్యాలీగా ఎలా మారిందో, అలాగే కేశవస్వామి ఆలయానికి ఎదురుగా శివాలయం ఉంది అని చెప్పాను కదా, ఆ శివాలయంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇలాంటి ఇంకొన్ని విశేషాలు మరో అర్చకుల్ని అడిగి తెలుసుకుందాం.
క్షేత్ర నివాసాయ సాలగ్రామ శిలాత్మనే శ్రీ విష్ణు దివ్య రూపాయ జగన్మోహన మంగళం. ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామం, ర్యాలీ గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి గుడి అండి ఇది. ఇక్కడ దేవతలకి రాక్షసులకి అమృతం పంచిపెట్టి తిరిగి జగన్మోహిని రూపంలో వస్తుంటే ఇంత దూరం వచ్చేసరికి ఈయన రథం శీల రాలిపోతుంది. రథం శీల రాలిపోతే ఏమిటి రాలిపోయింది, ఎందుకు రాలిపోయింది అని చెప్పి వెనుదిరిగి చూస్తాడండి. వెనుదిరిగి చూస్తే అక్కడ శిల రాలిపోతుంది. వెనుదిరిగి చూస్తే అక్కడ నుండి శివుడు ఈయన స్త్రీ రూపాన్ని చూసి మోహింపడుస్తూ కనపడతాడు. అప్పుడు అనుకుంటారు, నేను మన స్త్రీ రూపాన్ని చూసి మోహింపడుస్తున్నాడు, మన నిజ రూపం చూపించకపోతే లాభం లేదు, ఆయన ఆగేటట్టుగా లేదని చెప్పి ఇలా తిరిగి ముందు పురుష రూపంతో వెనుక స్త్రీ రూపంతో అక్కడే శిలగా ఉండిపోయాడు. విష్ణు పాదోద్భవీం గంగ, విష్ణు పాదాల యందు గంగ పుట్టిందండి. ఆ గంగాదేవి ఎప్పుడూ ఎల్లప్పుడూ మన శరీరం మీద శ్వేత బిందువుల మాదిరి, అంటే చెమట మాదిరి వస్తూనే ఉంటుందండి. ఎంత దుర్జన వస్తుంది, ఎంత దుర్జన వస్తుంది. అక్కడ విశేషం ఏమిటయ్యా అంటే అక్కడ ఉమాకమండలేశ్వర స్వామిగా ప్రసిద్ధికి ఎక్కారండి. ఇక్కడ లింగము పానపటము రెండే ఉంటాయి, సోమసూత్రం ఉండదండి. చివరిలో చండీశ్వరుడు ఉండేటండి. మనం ప్రతి శివాలయానికి వెళ్ళి చూసినట్లయితే సోమసూత్రం ఉంటుంది, చివరిలో చండీశ్వరుడు ఉంటాడు. ఆయనకి వినపడదని తప్పట్లు కానీ ఆ ఫెసిలిటీ ఇక్కడ ఉండదండి. ఎందుకు ఉండదయ్యా అంటే ఒక చుక్క నీళ్లు పోసినా స్వామివారి మీద గర్భాలయంలోనే ఇంకిపోతాయండి. 1,00,000 బిందెలు నీళ్లు పోసినా అక్కడే ఇంకిపోతాయి.
ఎన్నో సహస్రఘట్టాభిషేకాలు, కోటి కుంభాభిషేకాలు జరిగాయి. ఎన్ని జరిగినా ఏం జరిగినా ఒక ఉత్తర నీళ్లు కూడా బయటికి ఎవరు తీసుకురారు. అక్కడ నీళ్ళు అక్కడే ఇంకిపోవాల్సింది. శివకేశవులు ఇద్దరు ఎదురు బెదురుగా ఉన్న క్షేత్రములో నీ క్షేత్రానికి ఎంత మహత్యం అండి. శివకేశవులు ఇద్దరు ఎదురు బెదురుగా ఇంకెక్కడ ఏ క్షేత్రంలోనూ ఉండరు ఇండియా మొత్తం మీద. ఇండియా మొత్తం మీద ఉండరు అంటే కంట్రీస్లో అసలు ఉండే ఉంటారు. రథశీల రాలిపోవడం చేత ర్యాలీ అనే పేరు వచ్చిందండి ఈ గ్రామానికి. అంతకు పూర్వం రత్నాపురంగా వెలుగుండేది ఈ గ్రామం.
ఇక్కడ వాటర్ అది ఉద్భవిస్తుంది అన్నారు, గంగా జలం.
మరి
అది ఎప్పుడు నిత్యం అలా వస్తూనే ఉంటుంది.
నిత్యం అలా వస్తూనే ఉంటుందండి. 365 రోజులు అలా వస్తూనే ఉంటుంది దారగా. అక్కడికి
ఎక్కువ వాటర్ ఎక్కువ వచ్చేయడం ఇంకా అలా ఉంది.
ఎక్కువ వచ్చేయడం అలా ఉంటుంది.
అన్నదానం అయ్యి ఇక్కడ జరుగుతాయండి.
అన్నదానం జరుగుతుందండి. శనివారం ఆదివారం అన్నదానం జరుగుతుంది. అన్నదానం విశేషం చాలా బాగుంటుంది ఇక్కడ అన్నదానం కూడా. తర్వాత మాస కళ్యాణం అనేది ఒకటి జరుగుతుందండి. ఆ మాస కళ్యాణం ఒక విశేషం ఏమిటంటే విద్య, ఉద్యోగం, బదిలీ, పదోన్నతి, వ్యాపారం రాసుకోవచ్చండి. దానికి
ఆన్లైన్ లో టికెట్స్ అండి, లేకపోతే నార్మల్ గానే మీరు ఇక్కడ ఇచ్చేస్తారా టికెట్స్? అవి
మేము ఇక్కడ ఇస్తామండి. ఇక్కడికి వస్తేను, ఇక్కడ రాకపోతే ఆన్లైన్లో మరి కన్సల్ట్ చేస్తే ఆన్లైన్.
కేశవస్వామి టెంపుల్కి ఆపోజిట్లోనే శివాలయం ఉంటుందని చెప్పాను కదా. ఇప్పుడు నెక్స్ట్ ఆ శివాలయానికే వెళ్ళాము. ఇక్కడ శివుడు స్వయంభూ ఉమాకమండలేశ్వర స్వామిగా ఆవిర్భవించారు. ఇక్కడ కూడా టికెట్స్ తీసుకోవాలి. 10 rupees, 20 rupees, 50 rupees tickets ఉన్నాయి. మేము 10 రూపీస్ టికెట్స్ తీసుకున్నాము. కేశవస్వామి ఆలయంలో నిత్యం నీరూరుతూ ఉండడం అక్కడ విశిష్టత అయితే, ఇక్కడ శివుడికి ఎన్ని బిందెల నీళ్లతో అభిషేకం చేసినా గర్భగుడిలోనే ఇంకిపోవడం ఇక్కడ విశిష్టత. ఒక్క చుక్కు కూడా బయటికి వెళ్ళదు, అసలు బయటికి వెళ్లే మార్గం కూడా లేదంట. ఈ శివాలయంలో శివలింగం అన్ని లింగాల్లా కాకుండా గుంట గుంటలుగా రుద్రాక్షల రూపంలో ఉంటుంది. ఇది కూడా 11వ శతాబ్దంలోనే నిర్మించిన పురాతన ఆలయం. మీరు గనక వాడపల్లి వెళ్తే మాత్రం ఖచ్చితంగా వెళ్లాల్సిన, చూడాల్సిన టెంపుల్స్ ఇవి. ఈ శివాలయానికి వెనక వైపు అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది. అయ్యప్ప స్వామిని కూడా ఒకసారి దర్శనం చేసుకుని అక్కడ చెరువు ఉంటే కొంచెం సేపు స్పెండ్ చేసాం. చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అనిపించింది. ఆ చెరువు దగ్గర నాగమల్లి చెట్టు కనిపించింది. దాని చుట్టూ కూడా ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. ఫస్ట్ టైం అనమాట చూడడం, భలే ఉంది అసలు. ఈ పువ్వు అయితే సేమ్ శివలింగం ఆకారంలో ఉండి పాము పడగ విప్పితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ చెట్టు పువ్వులు అసలు కొయ్యకూడదు. నాగదోషం, కుజదోషం ఉన్న వాళ్ళు ఈ చెట్టు చుట్టూ మంగళవారం 11 సార్లు ప్రదక్షిణలు చేస్తే దోషాలు తొలగిపోతాయని అక్కడ పంతులు గారు చెప్పారు. ఇదండి ఇవాల్టి వీడియో. ర్యాలీలో మీకు మంచి ప్లేస్ చూపించానని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎలాగో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కదా, మీ టూర్ ప్లాన్స్ లో ర్యాలీని కూడా వన్ డే ట్రిప్ గా ప్లాన్ చేసుకోండి. డెఫినెట్ గా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.